పళ్ళ పొడి వాడమనాలి. లేదా పిడక కాల్చి పెట్టేది, దాంట్లో ఇంత ఉప్పు కలిపి చేత్తోటే. వాస్తవానికి సహజంగా వచ్చే పళ్ళు బాగుంటాయి, గట్టిగానే ఉంటాయి. పళ్ళు గట్టిగానే ఉంటాయి. గట్టి పడాల్సింది ఏమిటి? చిగురు. మరి మనం బ్రష్ ఎక్కడ చేస్తున్నాం ఇప్పుడు? మనం ఇంతవరకే పై పై మెరుగులే. పళ్ళు గట్టి పడాలంటే ఏం చేయాలి? ఈ వేలుతో చిగుర్లను ఒత్తాలి. ఏదో ఒక లైట్గా గరుగ్గా ఉండేటువంటి ఉప్పు లాంటి పదార్థం తీసుకొని, లేదా పిడకలోంచి వచ్చేటువంటి బూడిద తీసుకుని, లేదా కరక్కాయని కొద్దిగా కాల్చినట్టుగా చేసి పొడి చేసి ఆ కరక్కాయని బూడిదలో కలిపి వాడుకుంటే అద్భుతమైన ఔషధం అది. అది లోపలికి వెళ్ళినా మనకు గ్యాస్ ప్రాబ్లం రాకుండా చేస్తుంది. ఆ ఉప్పు ఉందా అని దూకినటువంటి ఆ పెద్ద మనిషి దాని పళ్ళు ఊడిపోయినట్టున్నాయి. ఇంకొక ఆమె వచ్చింది ఇప్పుడు. ఆవిడ మీ పేస్ట్లో బొగ్గుందా అని అడుగుతుంది ఇప్పుడు. మరి మనం చిన్నప్పుడు చేసింది ఏమిటి? బొగ్గే కదా. ఆ బొగ్గు వాడకూడదు అది ఇది అని కొన్ని రోజులు చెప్పించారు. ఇప్పుడు ఆ బొగ్గుతోటే కడుక్కోండి మంచిది, లోపల కార్బన్ లేకుండా ఈ కార్బన్ చేస్తుంది అని చెబుతుంది వాడు కదా. ఏది నిజం దీంట్లో? మనం వాడింది నిజం. దాన్ని వ్యాపారం చేసుకోవటానికి అది అబద్ధం అని చూపించిన వాళ్లే మళ్ళీ అది నిజం అని చేస్తున్నారు ఇప్పుడు. దానికి మనమేమో అట్రాక్ట్ అయిపోతాం. రెండవది, మీ ఇంట్లో ప్రొద్దున లేవగానే వేడివేడిగా ఏం తాగుతారు? టీ, చాయ్, కాఫీ తాగుతారా? అవి దేంతో తయారు చేస్తారు? పాలే కదా. ఏ పాలు? ఏ పాలు? బర్రె పాల, గాడిద పాల, పంది పాల, నక్క పాల, పిల్లి పాల, కుక్క పాల, ఏ పాలు? బర్రె పాలు అనుకుని తాగుతున్నాం అంతే మనం. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చారు. 1000 ఆవులు కలిగినటువంటి ఫామ్ ఏమన్నా తెలుసా మీకు దగ్గరలో? మీకు దగ్గరలో ఎక్కడైనా? పోనీ ఒక 100, పోనీ బర్రెలో 100 ఉన్న చోట చూసారు ఎక్కడన్నా? ఎక్కడి నుంచి వస్తున్నాయి పాలు? ఎక్కడి నుంచి వస్తున్నాయి పాలు? బర్రెలకు, ఆవులకు, గేదెలకు గడ్డి లేదు, పెంచే ఓపిక లేదు, పాలు పితికేవాడు లేడు, పితికినా అన్ని గణం వేల వేల లీటర్లు వచ్చే అవకాశం అసలే లేదు. అప్పుడు ఎక్కడి నుంచి ఆ పాలు వస్తాయి? మనంతట మనం కృత్రిమంగా తయారు చేసుకునేవే కదా అవన్నీ. అలాంటి విషపూరితమైన పాలు తాగడం వల్ల ఏమి ఉపయోగం? కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి, లేవకండి, కూర్చోండి, కొద్దిగా జరుగునా అటు. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
పరమహంస పరివ్రాజకాచార్య స్వామి శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారి దివ్య చరణాలకు అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ మీ అందరికీ స్వామివారు ప్రత్యక్షంగా మంగళాశాసనాలు అందించడానికి వేంచేశారు. పూర్ణాహుతితో ఈ వైభవమైన కార్యక్రమాన్ని మనం సుసంపన్నం చేసుకుందాం. ఆ తర్వాత రథంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీభూ సమేత విరాట్ వెంకటేశ్వర స్వామిని సాక్షాత్తు మనకు వెలుగునిస్తున్నటువంటి సూర్యనారాయణ స్వరూపంగా భావిస్తూ 7 పరిక్రమలుగా ఆలయం చుట్టూ పరిక్రమలు చేసుకుని పిదప ఈ యజ్ఞ సంస్కారం చేసినటువంటి హవిస్సు చేత భోగంగా మారినటువంటి ప్రసాదాన్ని ఆచార్య శ్రీ స్పర్శాపూర్వకంగా మీ అందరికీ కూడా అందివ్వడం జరుగుతుంది. ఆ హడావిడి ప్రారంభమయ్యాక మీరంతా కన్ఫ్యూజ్ అవ్వగలరు. జిల్లేడు ఆకులు ప్రసాదం ఇస్తారు మీకు. జిల్లేడు ఆకు పరమ విషం, గుర్తుపెట్టుకోండి. కానీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని నిరంతరం పొంది తరించేటువంటి వాటిలో జిల్లేడు ఆకుకున్నటువంటి గొప్పతనం మన దేనికి లేదు. కనుక పచ్చని ఆకులో ఆ ప్రసాదాన్ని వేసిస్తారు. ఆ ఆకలా పట్టుకొని ప్రసాదం మాత్రం నోట్లో పడేట్టుగా వేసుకోవాలి. మీరు ఆకు కూడా వేసుకున్నారనుకోండి, పెరుమాళ్ళ దగ్గరికి త్వరగా వెళ్ళిపోతాం. అలా గబక్కన వెళ్ళిపోయినా పర్లేదు, కానీ రోగాల బారిన పడకూడదు అని నియమం మనది కదా. ఇప్పుడు చేస్తున్న హోమానికి అనాయాసైన మరణం అని గబక్కన ఏ ఆయాసం లేకుండా పెరుమాళ్ళు తీసుకువెళ్తే ఇంకంతకంటే భాగ్యం ఏమిటి కనుక. మంచంలో పడి ముక్కి మూలిగి పుట్టిన పిల్లలు ఎప్పుడు పోతావురా నాయన, నీ చాకరీ చేయలేక చచ్చిపోతున్నావు, నీ సావు మా సావుకు వచ్చిందని రోజు తిడుతుంటే కోడలు గారు వచ్చి పెట్టినట్టే అనిపిస్తుంది. కానీ ఆవిడ పెట్టేది విషంతో సమానంగా మనకు బరువైపోతున్నటువంటి క్షణంలో పరమాన్నం పెడితే కూడా కాలకూట విషంతో సమానంగా అనిపిస్తుంది ఆవిడ చూపులు, ఆవిడ చేతలు కదా. ఆవిడ చెయ్యకుండా ఒకవేళ చేసినట్టుగా మనకు ఆ భావన కలుగుతుంది. తాడు పడితే పాము వచ్చిందని చెప్పాడు ఎవడు. ఆ తాడు కాలికి తగలగానే ఏమనుకున్నాం, అమ్మో పామురా బాబాయ్ అని గెంతేసి కూర్చుంటాం కదా. అట్లా మనకు లోపల కోడలంటే ఇంతే అని అత్తగారులకు ఫీడ్ అయిపోయింది, అత్తంటే ఇంతే అని కోడల గారులకు ఫీల్ అయిపోయింది. ఆ ఫీడింగ్ ఏదైతే తల్లులు మహానుభావులు మీరు చేశారో, మీ కోడలు మీ కూతురేమో అక్కడ పోయి బాగుండాలి, మీ కోడలు ఇక్కడికి వస్తే మాత్రం రాసి రంపాన పెట్టాలి. ఇలా మార్చాం వ్యవస్థను. మార్చి ఈరోజు ఎవరు నిజం ఎవరు అబద్ధం ఎవరికి తెలియనటువంటి స్థితిలో ఉన్నారు. అలా కాకుండా భగవంతుడి అనుగ్రహం చేత ఉన్నంత వరకు ఆయుష్తో ఆరోగ్యంతో ఉంటూ వెళ్ళే సమయం వస్తే ఏ ఆయాసం లేకుండా భగవాన్ని సన్నిధికి చేర్చవయ్యా అని ప్రార్థన చేసే ప్రయత్నం చేద్దరు మీరందరూ. అందరూ, నేను కూడా, ఎవరైనా సరే. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పురుషోత్తమ అని పెద్దలు చెబుతారు. అనాయాసంగా మరణం రావాలి. నడుస్తూ నడుస్తూ లేదా అలా హాయిగా పడుకుంటే ఎప్పుడు ప్రాణం పోయిందో తెలియకుండా ప్రాణం పోవాలట. వినా దైన్యేన జీవనం, నాయనా నాకు మందులు లేవురా, తినడానికి కూడా కలవట్లేదురా, పండగ వచ్చిందిరా, ఓ పట్టు చీరో ముష్టి చీరో ఏది కట్టుకోవడానికి కనీసం స్థితి లేని స్థితికి వచ్చాను రా అని కన్న పిల్లలని, కడుపులో పుట్టిన పిల్లల్ని అడుక్కునే స్థితి రాకూడదు. దేహాంతే తవ సాన్నిధ్యం. ఈ దేహం అంతం అయిపోయింది, చివరి దశకు వచ్చింది. వచ్చాక ఎక్కడికి చేరాలి? ఇది భగవంతుడి దివ్య చరణాలను ఆశ్రయించి ఉండాలి. అలాంటి పుణ్యమైనటువంటి పనులు మనం చేయాలి. మరి ఉన్నంతలో భగవంతుడి అనుగ్రహం, ఆచార్యుల అనుగ్రహం చేత ఈ క్షేత్రానికి వచ్చిన మీ అందరికీ భగవంతుడు ఆరోగ్యాన్ని సమకూర్చాలి అని ఆ సూర్యనారాయణుడి యొక్క మూలమంత్ర హవనాన్ని జరిపినటువంటి ఋత్విక్కులను, యజ్ఞాచార్య స్వామిని, అట్లాగే ఇక్కడ వేంచేసి మనకు ఈ మంగళ ఆశీస్సులు కృప చేయాలని వేంచేసినటువంటి మహానుభావులు పరమహంసలు శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారి దివ్య చరణాలకు దాసోహాలు చేస్తూ మన పూర్ణాహుతి కార్యక్రమాన్ని జరుపుకుందాం. జై శ్రీమన్నారాయణ.
సమిద్దర్భాన్ తత్ర నిక్షిప్య ఆజ్యేనాభిఘాయ ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ.